కొన్ని మొక్కలను మనం ఆకుల కోసం పెంచుకుంటాం. వాటిలో తమలపాకు మొక్క, తులసి మొక్క, మిగతా రకరకాల మొక్కలు ఆకుల కోసం కాబట్టి నైట్రోజన్ ఉండేది మొక్కలకు అందించాలి. 1 లీటర్ వాటర్ తీసుకొని అందులో బ్రూ కాఫీ పొడి వేశాను. 1 స్పూన్ టీ పొడి కూడా వేశాను. వాటిని అలాగే ఒక రాత్రంతా నీళ్ళలోనే ఉంచుకోవాలి. మరుసటి రోజు బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళల్లో మనం ముందుగానే రాత్రంతా నానబెట్టుకున్న వాటర్ నీళ్లను అందులోకి వేసుకోవాలి. హాఫ్ బకెట్ వరకు బియ్యం కడిగిన నీళ్ళు, బ్రూ కాఫీ పొడి, టీ పొడి మిశ్రమంలో మళ్ళీ హాఫ్ బకెట్ వరకు నీళ్లు పోసుకొని ఇలా కలుపుకొని మొక్కలకు ఇచ్చుకోవాలి. 15 రోజులకు ఒకసారి ఇవ్వడం వలన మొక్కలు పచ్చగా పెరుగుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే Durga HomeTalks ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరో మంచి వీడియో.